అన్న, నేను చిన్నముక్కపల్లె గ్రామ పంచాయతీ నివాసినైన వసంత్ ప్రతాప్ రెడ్డి అనే నేను నా ఇంటి ముందర ఇరవై ఒక్క అడుగు రోడ్డు వదిలేసి ఉన్న జాగాను కాంపౌండ్ కోసం కట్టుకొని ఉంటే అధికారులు ద అండదండతో వచ్చి ఇక్కడ ఉన్న నాయకులు వలన మా ఇంటి వద్ద ఉన్న కాంపౌండ్ వాళ్ళను మరియు నా ఆస్తి నష్టం జరిగింది. మంచాలు, కోళ్ళు, కోళ్ళు పెట్టిన గుడ్లు మొత్తం అన్నీ నలిగిపోయినాయి. అదే కాకుండా ఈ కాలనీలో లేఅవుట్ సంబంధించి చేసేటప్పుడు మేము గుండ్లను తొలగించడానికి ఆరు లక్షల రూపాయలు పని చేస్తే ఇంతవరకు మాకు మూడు లక్షలు వచ్చింది. ఇంకా మూడు లక్షలు రావాల్సింది. గవర్నమెంట్ పోయింది కదా, మనకు పది అడుగులు స్థలమన్నా మిగిలింది అని చెప్పి మేము కట్టుకున్నాము. మాకు రావాల్సిన మూడు లక్షల డబ్బులు కూడా ఇంతవరకు ఇవ్వలేదు. అధికారులను ప్రశ్నిస్తే మీరు వాళ్ళని అడుక్కోండి అయ్యా, మాకేం సంబంధము అని నిర్లక్ష్యంగా వ్యవహరించి అనైతరైజేషన్గా ఎన్నో ఉన్నా కూడా అది ఇక్కడ ఉన్న లోకల్ పొలిటీషియన్ వాళ్ళు వాళ్ళ వల్ల మా ఇండ్లనంటేను దొబ్బివేసి మాకు ఆస్తి నష్టం జరిగింది. రెండవది వచ్చేసి మా ఇండ్లనంటేను దొబ్బేసిపోయినారు. వీళ్ళు మాకు ఎప్పటికైనా శత్రువులే. ఒక ఒక నాయకుడు మా కాలనీలోనే ఉంటూ బీదల ప్రజలనందరినీ బెదిరించి మూడు ఇల్లులు కట్టినాడు. తరువాత ఇంకా రెండు చోట్ల రెండు గునాదులు ఉన్నాయి. అతనికి బేదల ఇల్లు కొనుక్కున్న దానికి అధికారం ఎవరిచ్చారు? ఎందుకు కొన్నాడు? మీరు కావాలంటే ఎంక్వైరీ చేయండి. ఒక బోరు దగ్గరికి ప్రజలు నీళ్లు పట్టుకొని పోతే తన సొంత ఇంటికి మాత్రమే పైపు తగిలించుకున్నాడు. పొద్దున్నే ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటలకు ఎప్పుడూ క్లోజులోనే పెట్టి ఉంటాడు.
ఎనీ టైం దాన్ని ఎప్పుడూ క్లోజ్లోనే పెడతాడులే.
మన.